Audio Jungle.
నమస్కారం, SKM news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీలో పదహారవ వార్డు మెయిన్ రోడ్డులో వైస్సార్సీపీ ఎలక్షన్ విస్తృత ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా ఇచ్చాపురం నియోజకవర్గంలో వైస్సార్సీపీ జెండా ఎగరవేయడం ఖాయంగా భావిస్తున్నారు. అభ్యర్థి పిరియా విజయ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఓటరుని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో పిరియా విజయ, రాజ్యలక్ష్మి, నరేంద్ర, తులసీదాస్, లోకేష్ మాస్టర్, కౌన్సిలర్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
ఈ song mixed by D J Ravi from Muthalapadu. D J Sandeep Tigiri. D J Sandeep Tigiri.
అన్న వదిన ఓటు ముఖ్యం. పిల్లల చదువుకు ఏ పురోగతి పనులు భయపడవద్దు.